సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మరో పథకం అమలుకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఆగస్టు రెండున రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు జమ చేయనుంది. ప్రకాశం జిల్లాలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొని పథకాన్ని ప్రారంభించనున్నారు. అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఏటా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో భాగంగా తొలి విడతగా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లు విడుదల చేయనుంది. కేంద్రం కూడా పీఎం కిసాన్ కింద ఎనిమిది వందల ముప్పై ఒక కోట్ల అరవై లక్షలు అందించనుంది. మొత్తంగా తొలి విడతలో మూడు వేల నూట యాభై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు మొత్తం రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల యాభై వేల రైతు కుటుంబాలకు ప్రయోజనం చేకూరనుంది. ఒక్కో రైతు ఖాతాలో ఏడు వేల రూపాయల చొప్పున జమ కానుంది. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధుల్ని రైతుల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ తెలిపారు. సచివాలయంలో మంగళవారం ఆయన వ్యవసాయ అధికారులతో సమీక్షించారు. ఎన్ఐసిపి ఈ కేవైసీ మ్యాపింగ్ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు. అన్నదాత సుఖీభవ వెబ్సైట్, మనమిత్ర యాప్ ద్వారా పథకానికి అర్హులో కాదో తెలుసుకోవచ్చని సూచించారు. గురువారం నిర్వహించే జిల్లా కలెక్టర్ల వీడియో సమావేశంలో దీనిపై చర్చిస్తామని చెప్పారు.